హలో అండి, ఈరోజు చేపల ఫ్రై తయారు చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీటి పేరు సందువాలండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చేపలు శుభ్రం చేసేసాను. ఇప్పుడు కడిగేసుకుందాం. రెండు మూడు చుట్లు కడిగేసుకోవాలి శుభ్రంగానే. పులుసు ఏమీ లేదు ఈ చేపలకే. ఇందులో ముందుగంట అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్, రెండు స్పూన్లు శనగపిండి, కొద్దిగా గరం మసాలా పొడి, ఒక అర స్పూన్ సాల్టు, అప్పటికప్పుడు నూరుకున్నది అల్లం వెల్లిపాయ పేస్ట్ స్పూన్లు, రెండు స్పూన్లు పెరుగు, కొద్దిగా నిమ్మరసం అరసుండు. ఇవన్నీ వేసుకున్నాక ఇలా కలిపేసుకోవాలి. మన ఇంట్లో సొంతంగా తయారు చేసుకోండి తినాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కలిపేసుకోండి. ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. ఇలాగ వేసుకున్నాక చేప లోపల ఉడకదు గుంజు, చిన్నగా మంటెట్టుకోవాలి. వేగిపోని తీసుకుందాం. చాలా బాగా వేగినాయి.
అయిపోయిందండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు లైక్ కొట్టండి.